ఈ మూడు నెలలకి ఇవ్వాల్సి వస్తుంది.
ఆ!
ఇచ్చి క్లోజ్ చేయాలి నువ్వు, తేల్చలేదు కాబట్టి.
హ్మ్. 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 అవును.
రెన్యువల్ కాకపోతే రెన్యువల్ చేయట్లేదు అందుకని చెప్పాలి. పాతది పాతది కంటిన్యూ, పాత శాలరీ ఇవ్వకుండా నువ్వు ఆపితే కుదరదు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏదన్నా ఆలోచిస్తుండి ఉండాలి వీళ్ళు మేబీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందుకనే వైసీపీ ఏం చేసింది, ఇక్కడ వీళ్ళు ఈ మాట అనడానికి కారణం ఏంటంటే నాగార్జున యాదవ్కి బాధ్యతలు అప్పచెప్పారు.
హుహు. హ్మ్.
ఏది ఇప్పుడు వాలంటీర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్ కింద అతనికి పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి విభాగాలు కేటాయించారు కదా వైసీపీలో మొన్న, అందులో నాగార్జున యాదవ్కి వాలంటీర్ల సిస్టమ్ పెట్టారు.
అవును. అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఇతను రేపు ప్లాన్ చేస్తే వీళ్ళందరినీ కలిపి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా వేచి చూస్తున్నారు ఎందుకు వచ్చిన గొడవ అనేసి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఇక ఉండదు ఉద్యోగం అనుకుంటే రెండున్నర లక్షల మంది రోడ్డు ఎక్కుతారు.
అబ్బా! అవును. హ్మ్.
ఒక ఇక్కడంతా అమరావతి ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు, దాంట్లో ఒక ఐదు వందలు వెయ్యి మందో ఐదేళ్ల పాటు ఉద్యమం చేశారు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. చేశారు.
ఇప్పుడు రెండున్నర లక్షల మంది ఐదేళ్ళు ఉద్యమం చేస్తారు,
ఆహా! హ్మ్. ఇంక రిజైన్ చేసినోళ్ళు అందరూ కలిసి ఇంకా.
చేపిస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. పాతోళ్ళు
ఉద్యమం దాంట్లో రెండున్నర లక్షలు అనుకుంటే కనీసం పదివేల మంది నుంచి ఉన్న చాలు కదా ప్రతి ఊర్లో కూడా.
సరిపోద్ది ఇంకా. అవును. హ్మ్.
ఇప్పుడు ఇళ్ల దగ్గర పనులు దొరికినాయి అని చేస్తున్నారు వాళ్ళకి.
హ్మ్. అవును.
సరదాగా ఇక్కడికి ఒక అరగంటకు రోజు, ఇప్పుడు అప్పుడు కూడా ఏమి అక్కడే కూర్చోలేదు కదా అమరావతిలో కూడా, ఒక గంట కూర్చుని మాట్లాడి వెళ్ళేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా పెట్టారనుకోండి రెండున్నర లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టుంటది కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది తేలాలి ఇక్కడ.
కానీ నిజంగా ఈయన చెప్పినట్టు ఒకవేళ జీతాలు క్లియర్ చేయాలనుకుంటే ప్రభుత్వానికి ఇప్పుడు సాధ్యమేనా? అంటే ఐదు వేలు లెక్కనే.
ఏముంది అసలు దాంట్లో పెద్ద భారం ఏముందని క్లియర్ చేయడమే అంతే.
హ్మ్. అంటే మూడు నెలల లెక్క కదా! ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు ఇవ్వాల్సొస్తది.
అది పెద్ద విషయం ఏం కాదు.
హ్మ్.
మొత్తం కలిపితే ఈడ్చిపెడితే ఒక యాభై కోట్లు అరవై కోట్లు అవుతుందేమో అంతే.
హ్మ్.
దానికి ఎందుకు కంగారు
కానీ అలాగా జీతాలు క్లియర్ చేస్తే వాళ్ళని కంటిన్యూ చేస్తున్నట్టు అంగీకరించినట్టు అవుతదా ప్రభుత్వం?
అంతే కదా.